నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు తీసి నడి రోడ్డు మీద కోసి ముక్కలు కారం చల్లుతాను. నా ధర్మం గురించి గాని నా ఆడపిల్లల గురించి గాని గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను. ఇది కొట్టకపోతే నా సనాతన ధర్మాన్ని నేను కాపాడుకున్నంత కా అలా లేకుండానే ఉంటది. అందు గురించి నేను నా పోరాటాన్ని ఎవరు గాని ఆపలేరు, ఆపబోరు కూడా. నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే నన్ను ఆపి చూడు, నా ధర్మాన్ని ఆపి చూడు. నువ్వు ఏం ఎత్తుకొని వస్తావరా నా దగ్గరికి, కానీ నన్ను ముట్టుకోవడానికి కూడా నీ దగ్గర అంత శక్తి లేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్క ముస్లింని గాని ఇక్కడ ఇదే హిందుస్థాన్ లో లేకుండా చేసే బాధ్యత నాది. ఇక్కడ అందరు హిందువులే ఉండాలి. ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్ర, హిందూ దేశం. నేను ఇది కూడా చెప్తున్నాను, హిందువుని ముట్టాలంటే గజ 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 వణకాలి. ఒక్కొక్క తల్వార్ తల్వార్ హత్యారు దిగుతది. అలాంటి చేయబోతున్నాము. అందరం ఎంతమంది గురువులైతే ఉన్నారో అంతమంది వచ్చి సనాతన ధర్మం గురించి జెండా జై శ్రీరామ్ జై.
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై భీమ్. సోదరులారా, ఒక ఘోరీ అఘోరి యాడో శ్మశానాలలో ఉండి శ్మశానాలలో పూజలు చేసుకుని అరే హ్యాపీగా తాపీగా బతికేయాల్సినటువంటి అఘోరి ఓ నిన్న మొన్నటి నుంచి హల్చల్ చేస్తూ ఉన్నాడు. వీడు ఏందిరా అంటే హిందువులను క్రైస్తవులను ఈ దేశం నుంచి లేకుండా చేస్తాను, వాళ్ళ నామరూపాలు లేకుండా ఈ దేశం నుంచి వెళ్ళగొట్టే బాధ్యత తీసుకుంటాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒరే నా కొడక, నిన్న మొన్నటి దాకా మన ఆంధ్రాలో ఎంట్రీ అయితేనే నీకు గుడ్డలు ఎప్పదీసి నువ్వు సారీ సారీ నీ గుడ్డలు వేసుకోవు కదా, నీ గుడ్డలు వేసుకుని దానివల్ల ఆంధ్రాలో నీకు ఎంట్రీయే లేదు. హిందూ ధర్మం అంటే అది వేరు, నీలా ఉండదు. అర్థమైందా? రే కొజ్జా, రే హిజుడా నా కొడక, నీలాంటి మీ తాతలు ముత్తాతలు అంటే ఫిరౌను, నమ్రూదు ఇట్లాంటి చాలామంది వచ్చారు. తర్వాత ఈ దేశంలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు మీ తాత ముత్తాతలు అనుకుంటాను. వీళ్ళు కూడా ఏంటంటే హిందూ ముస్లింలను క్రైస్తవులను ఈ దేశం నుంచి లేకుండా చేస్తాము, ఈ దేశం కేవలం హిందువులదే అని ఎగస్ట్రా వ్యాఖ్యలు ఏదో చేసి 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 పాపం దిక్కులేని చావు చచ్చారు. నా కొడక నీకు చెప్తా ఉన్నా, నీకు కూడా అదే రాసి పెట్టుంది.
రేయ్ నా కొడక, నువ్వేందిరా చేసేదే? రే ఇది సెక్యులర్ దేశం రా. నీలాంటి లఫుట్ గళ్ళు చాలా మంది వచ్చారు, చాలా మంది వెళ్ళిపోయారు. అర్థమైందా? నీలాంటి హిజడా నా కొడుకుల వల్ల ఈ దేశానికి ఎటువంటి ఉపయోగం లేదు. అన్నీ మూసుకొని ఇప్పుడు ఆల్రెడీ మూసేశారు నీకు. మొన్నటిదాకా తెరుచుకుని ఉన్నావు, అన్నీ చూపించుకుంటా ఉన్నావు, ఈరోజు అన్నీ మూసేశారు నీకు. ఏ ఇక నిన్ను గోతిలో కప్పటం ఒక్కడే తక్కువ. మా హిందూ సోదరులే తక్కువ తినలా, నీలాంటి వాళ్ళని చాలామంది చూశారు. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయి వాళ్ళ పక్కన ఉన్నటువంటి ముస్లిం సోదరులను, క్రైస్తవ సోదరులను కించపరిచే విధంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అంతా సెక్యులరిజంతో బతుకుతున్నారు. నువ్వు వచ్చేదేదో పుల్లలు పెట్టి నువ్వు గొప్ప దాంట్లో ఇదైపోతావు అని చెప్పి, తర్వాత వచ్చేసి నీకేదో ఫేమస్ అవ్వాలని చెప్పి ఏదో కలలు కట్టున్నట్టున్నావు. ఆ కలలు కళ్ళలుగానే మారిపోతాయి, జాగ్రత్త. నీలాంటి వాళ్ళు చాలామంది వచ్చి వెళ్ళారు, అర్థమైందా? ముస్లింలు ఈ దేశం కోసం పోరాడారు. ముస్లింలు ఈ దేశంలో ఉంటారు, ఉన్నారు, ఉంటారు కూడా. ఈ మట్టిలో మేము పుట్టాం, ఈ మట్టిలో కలిసిపోతాం. కాదని ఎవడైనా ఎగస్ట్రా మాటలు కానీ ఎగస్ట్రా వ్యవహారాలు కానీ చేస్తే నా కొడకల్లారా, నువ్వు చెప్పావు కదా గుట్టలు ఎప్పదీసి, ఆల్రెడీ నీ గుడ్డలే ఉండవు, ఇంకా ఎప్పటిదానికి ఏం ఉండదు నీ కాడ. నీకు ఈ రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి ఎట్ట కొడతారో తెలుసా? ఆ కొడక మళ్ళీ నువ్వు శ్మశానాల్లోకి వెళ్ళేసి ఈ బదులు అవి రాసుకోవాలా. నిజమైన అఘోరీలు నీలాగా ఉండర్రా లంజా కొడక. నిజమైన అఘోరులు నీలా ఉండరు. వాళ్ళు దేశ సంరక్షణ కోసం, వాడి ధర్మాన్ని, వాళ్ళ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఎక్కడో కూర్చొని పూజలు పునస్కారాలు చేసుకొని పుణ్యాత్ములుగా ఇహలోకాన్ని ఈ ప వదిలేసి పరలోకానికి వెళ్తారు. నీలా దేశ సంచారం చేసి గుడ్డలిప్పు తీసుకుని వాళ్ళ చేత, పోలీసుల చేత, పిల్లల చేత తన్నులు తిని, నా కొడక సిగ్గులేని నా కొడక, నువ్వు కూడా మాట్లాడేవాడివి, నీ గురించి మేము మాట్లాడాలి ఇప్పుడు. వేస్ట్ నా కొడక, వేస్ట్ నా కొడక అని పెట్రోల్ ఉండా నా కొడక. ఇంకోసారి కానీ ముస్లిం హిందూ అని చెప్పేసి క్రైస్తవులు అని చెప్పేసి మాట్లాడావా నా కొడక, ఈ తెలుగు రాష్ట్రాల నుంచి నిన్ను చెప్పనులే, ఎందుకు చెప్పాలి? మేము కొట్టే కొట్టుడు వేరే విధంగా ఉంటుంది. జాగ్రత్త. చెట్లకు కట్టేసి చెప్పులతో భర్త పూజ నీకు. ఇంజా కొడక ఏమనుకుంటున్నావు? జాగ్రత్తగా నోరు మా నోరు జాగ్రత్తగా అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేకపోతే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త, ఖబర్దార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. సలాం అలైకుం.